ఆంధ్రప్రదేశ్ లో నూతన ప్రభుత్వం ప్రజల సంక్షేమంపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి Kollu Ravindra ఓ సంచలన ప్రకటన చేశారు. త్వరలోనే ప్రతి ఆటో డ్రైవర్ కు పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించనున్నట్లు వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగిన ఒక ప్రభుత్వ కార్యక్రమంలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఇప్పటికే ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించనున్న సంగతి తెలిసిందే. దాంతో పాటు ఆటో డ్రైవర్లను ఆదుకునేందుకు ఈ ఆర్థిక సాయాన్ని అందించనున్నట్లు చెప్పారు. బస్సు రాయితీలు పెరుగుతున్న ఖర్చులతో ఆటో వర్గానికి ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి వివరించారు. ఈ అంశంపై మంత్రి నారా లోకేష్ తో చర్చించిన తర్వాతే తుది తీర్పు తీసుకున్నామని తెలిపారు. ఇంతే కాకుండా రైతుల కోసం కూడా మరో భారీ ప్రకటన చేశారు. Annadata Sukhibhava, పీఎం కిసాన్ పథకాల కింద రైతులకు మూడు విడతల్లో మొత్తం ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ప్రకటించారు. మరోవైపు CM Chandrababu సింగపూర్ పర్యటన ఫలితంగా ప్రపంచంలోని ప్రముఖ కంపెనీలు ఏపీ వైపు దృష్టి సారిస్తున్నాయని మంత్రి Kollu Ravindra తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటికే పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని, వైసీపీ పాలనలో వెనక్కి వెళ్లిపోయిన కంపెనీలు కూడా తిరిగి వస్తున్నాయని చెప్పారు. విశాఖపట్నాన్ని ఫైనాన్షియల్ హబ్ గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కార్యాచరణ చేపట్టిందని, ఇరవై లక్షల ఉద్యోగాల లక్ష్యంతో ప్రణాళికలు వేస్తున్నామని వివరించారు. ఇదిలా ఉండగా రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంటే వైసీపీ నాయకులు మాత్రం కుల, మత, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతూ అభివృద్ధికి ఆటంకంగా మారుతున్నారని మంత్రి తీవ్రంగా విరుచుకుపడ్డారు.